సినిమాని మాకు ఎన్- అందించినందుకు, మంచి కథల్ని తీసుకొని ఎంటర్టైన్ చేస్తున్నందుకు thank you very much అండి. కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you very much. చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంత ఆ, జనాలు నా సినిమాలో అలా నవ్వుకోవడం చూసి చాలా చాలా అంటే మొత్తం హార్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది. అండ్ ఫస్ట్లీ రితేష్ రితేష్ అండ్ తేజ ఇంత అద్భుతమైన రైటింగ్ అండ్ ఈ మత్తు వదలరా అనే వరల్డ్లో నన్ను ఇంక్లూడ్ చేసి నాకు బాబు అనే క్యారెక్టర్ ఇచ్చినందుకు I'm always grateful to them. And producers Cherry గారు, నవీన్ గారు, రవి గారు, ఆ, అంటే ఇంత అద్భుతమైన టీంలోకి నన్ను నన్ను ఇంక్లూడ్ చేసినందుకు, నన్ను ఆ, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు I will be very very grateful. నేను ఎన్ని తర్వాత ఎన్ని సినిమాలు చేసినా, ఏది చేసినా, ఆ, నా ఫస్ట్ సినిమా మత్తు వదలరా వన్ ఈ ఇంత అద్భుతమైన టీంకి ఇంట్రడ్యూస్ చేశారు. And I'm I'm I always be grateful to the producers. And last but not the least Satya అన్న. అంటే సత్య గారు <clears throat> ఎప్పటి చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఇండస్ట్రీలోకి వచ్చి వర్క్ చేద్దామని <laughs> ఉండిందండి. సో ఫైనల్లీ అలాంటి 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 వ్యక్తితోటి పనిచేయడం it's like Amrit. చిన్నప్పుడు అమృత్ అమృతం సీరియల్లో మేమిద్దరం ఆ, కలిసి నటించామండి, ముగ్గురు యాక్చువల్గా. సో సత్య గారు కూడా ఒక ఎపిసోడ్లో చేశారు, నేను కూడా అప్- ఆ, ఒక ఎపిసోడ్లో చేశాను. సో అప్పటి నుంచి ఫిక్స్ అయ్యానండి, చేస్తే ఆయనతో సినిమా చేయాలని. సో <laughs> కెమిస్ట్రీ అలా వర్కౌట్ అయింది. వెరీ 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 హ్యాపీ అండి. Thank you to the thank you to all the audience. And మా సినిమాని ఇంత బాగా ఆడియన్స్లోకి తీసుకెళ్ళినందుకు are PROs Vamsi Sekhar గారు and team of Chai Bisket, I'm very very grateful to them. Thank you so much అండి. Thank you.
సింహ గారు, ఒక చిన్న డౌట్ అండి. అంటే సినిమా రిలీజ్కి ముందు వరకు ట్రైలర్, టీజర్స్ చూసాం, మీ మధ్య ఉన్న ఆ కెమిస్ట్రీ మీ అన్నట్టు చూసాం. అసలు సినిమా చూసిన తర్వాత అసలు మీరు ఆయన పక్కన నవ్వకుండా అలా ఎలా చేయగలిగారు అనేది మాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. చాలా టఫ్ అని ఉంటుంది డెఫినెట్లీ.
లేదా అంటే ఆ, మాకు చూసి చూసి అంత నవ్వు వచ్చేది కాదండి, మాకు కొంచెం బోరు కొట్టేసింది. జస్ట్ జోకింగ్ అండి. అంటే కొంచెం కష్టమే, బట్ మేనేజ్ చేయాల్సి వచ్చేది. యా,
Thank you సింహ గారు. మరోసారి మీ అందరికీ కూడా ఆల్ the very best. ఇలాంటి మంచి సినిమాలను తీసి ఎంటర్టైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
thank you.
All the very best to the congratulations and all.